అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, రైతు సాధికార సంస్థ, ప్రకృతి వ్యవసాయ విభాగం, కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు మనకు గూడూరు రైతు గొల్ల శేఖర్ అనే రైతు PMD సాగు చేసి 4 సంవత్సరాల నుంచి కూడా చాలా రకాలైనటువంటి పంటలు వేయడం, అదేవిధంగా అధిక దిగుబడులు సాధించి ప్రకృతి వ్యవసాయం చేస్తూ రైతుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతున్నాడు. ఈరోజు ఆయన మాటల్లోనే PMDS గురించి మనము తెలుసుకుందాం. శేఖర్ గారు, మీరు PMDS చేపట్టక ముందు ఏ విధంగా సాగు చేసేవారు మీ పొలాన్ని?
సార్, మాము PMDS వేయక ముందుకు మామూలు ఏకదళం పంట అంటే ఏ బుడ్డలు కానీ ఉల్లిగడ్డ కానీ అంటే ఒకటే పంట వేసుకొని తర్వాత కళ్ళ దున్నుకొని ఇంకా ఊకుంటుంటాం సార్. ఇంకా తర్వాత 6 నెలలు ఇంకా మామూలు ఎండ కాలుస్తుంటాం సార్. అంటే భూమి ఎనీ టైం ఎండ కాలుతుండే సార్ అప్పుడు.
PMDS అంటే మీ ఉద్దేశం ఏమి?
PMDS వచ్చేసి మామూలుగా వచ్చేసి ఏప్రిల్ నెలలు కానీ మే నెలలు కానీ ఫస్ట్ వీకే వచ్చేసి మామూలు నవధాన్యాలు చల్లుకొని దాన్ని 45 రోజుల తర్వాత దాన్ని కళ్ళ దున్నుకొని మరి జూన్లో ఫస్ట్లో ప్రధాన పంట వేసుకొని పోతుండేది సార్.
ప్రారంభంలో మీరు ఎన్ని రకాల విత్తనాలతో PMDS అనేది మొదలుపెట్టారు?
నవధాన్యాలు అనేవి 9 రకాల నవధాన్యాలు తీసుకొని దాన్ని ఇత్తన గుళికలు చేసుకొని మే నెలల ఫస్ట్నే మామూలు లైన్ సోంగి గొర్రెకేసుకొని అట్లా పెట్టుకుంటుండే సార్. అది 45 రోజుల తర్వాత మనం కళ్ళ దున్నుకొని జూన్లో ఫస్ట్ వీక్లో మనం ఏ పంట కావాలనుకుంటామో ఆ పంట లైన్ సోయింగ్ వేసుకుంటుంటాం సార్.
రానున్న సీజన్లో PMDSతో ఎన్ని విత్తనాలతో మీరు సాగు సమాయత్తమవుతున్నారు?
విత్తనాలు సేకరించుకొని సార్ మార్చిలో 10వ తేదీ లోపల ఆ విత్తనాలు తీసుకొని మామూలు విత్తన గుళికలు చేసి పెట్టుకొని మనం లైన్ సోయింగ్ వేసుకొని అది 45 రోజులు వేసిన 45 రోజుల తర్వాత లేదంటే తొలకరి చినుకులు రాకముందు వచ్చేపాటికే దాన్ని చేసుకొని తొలకరి చినుకులు పడిన తర్వాత 45 రోజుల తర్వాత ఎప్పుడన్నా కానీ కళ్ళ దున్నుకుంటుంటాం సార్.
శేఖర్ గారు, PMDS యొక్క ప్రయోజనాలు ఏమిటి?
నిరంతరం భూమికి అంటే ఎండ కాలకుండా మంచిగా మన బట్టలు వేసుకుంటే మన ఆరోగ్యం ఎట్లా ఉంటుందో భూమికి నిరంతరం అంటే కప్పి ఉంచుకున్నట్టు ఉంటేనే దాన్ని PMDS అంటారు సార్. ఆ PMDS వేసుకున్న వలన భూమి సారవంతంగా అవుతుంది, సూక్ష్మజీవులు ఎక్కువ డెవలప్మెంట్ అవుతాయి. ఆ డెవలప్మెంట్ అయిన సూక్ష్మజీవులు మరి మనం ప్రధాన పంట ఏ పంట వేసుకుంటామో ఆ పంటకి ఏటి తెగులు రానియకుండా ఏ చీడపీడలు లేకుండా దాన్ని బాగా నివారిస్తుంది సార్.
PMDSలో గతంలో వచ్చిన రాబడి ఎంత, దాని వివరాలు తెలుపగలరు?
PMDS వేయడం వలన సార్ దాంట్లోన పాలకూర, పుండుకూర, కొత్తిమీర, మెంటం కూర ఇవల్ల మనము అమ్ముకుంటాం సార్. మరి మామూలు వచ్చేసి జొన్నలు కానీ సద్దలు కానీ మా పెసులు కానీ మినుములు కానీ అవి వల్ల అలచందలు కానీ పశువులకి మేత కానీ వేసుకుంటాం సార్. దీనివల్ల కాస్త పూస్త 10,000 ఆదాయం ఇంటికి వస్తుంది సార్. మరి మిగిలిన అన్ని భూమిలో కలే దున్నుకుంటాం సార్.
PMD సాగు చేస్తున్నారు కదా గత 4 సంవత్సరాల నుంచి, మీ పొలంలో మీరు ఏమైనా మార్పులు గమనించారా?
భూమి వచ్చేసి గుల్లబారుతుంది సార్ బాగా PMDS వేయడం వలన. అందులో భూమి మెదుగుంటుంది. మామూలు కెమికల్ వేసిన ఫీల్డ్ వేసిన భూమి వేరే ఉంటుంది, మన భూమి వేరే ఉంటుంది. దాంట్లోనే కాలు తొక్కితే కాలు కుచ్చుకొని నొప్పి చేస్తుంది. కానీ మన భూమిలో కాలు పెడితే మెదుగుగా ఉంటుంది. అంటే వండు భూమి కదా ఎట్లా ఉంటుందో అట్లా మెదుగుగా ఉంటుంది సార్. మనం జాడం తొక్కితే కూడా అట్లా పడుతుంది సార్. అట్లా సూక్ష్మజీవులు డెవలప్మెంట్ అవుతుంది. ఇంకోటి భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది సార్.
ఈ PMD సాగులో పశుగ్రాసంగా ఉపయోగించుకుంటున్నారా లేక భూమిలో కలిదుని బయోమాస్గా తయారు చేసుకుంటున్నారా?
మేము ఎక్కువ ఆవులు ఉండేవి సార్. ఆవులు, పొటేన్లు, 2 ఎద్దులు ఉండేవి సార్. కానీ ఎద్దులకే ఎక్కువ వాడుకుంటున్నాం సార్. మిలిగినది తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఎద్దులకి అయిపోయిన తర్వాత మామూలు కళ్ళ దున్నుకుంటున్నాం సార్.
మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. మీరు గతంలో ఈ వ్యవసాయాన్ని ఏ విధంగా చేసినారు?
సరేలే సార్, మా బాగా మందులు మాకులు లేకుండా పండిస్తున్నాడు సార్ మా కొడుకు. ఎప్పుడైనా మందులు కొట్టాలంటే వద్దంటున్నాడు. మా కాయగూరలు వేసినా అస్సలు మందే లేదు సార్. ఇంతకుముందు అప్పుడు కాలం మాకు మందులు ఎక్కువ లేదు సార్. మధ్యాహ్నం మందులు అన్నీ నెగినాయి. ఇప్పుడు మందులు లేక కూడా 3-4 ఏండ్లు 5 ఏండ్లు దగ్గర దగ్గర అవుతుంది సార్. మందులే లేదు. ఏ కూరగాయ నాటుకున్నా కూడా మందు మాకు లేకుండానే ఉంది సార్. మాకు అన్నీ బాగా ఏడన్నా కానీ అమ్ముకున్నా కూడా మీరు మంచిగా ఉంటుంది మీ చేనులో అంటానని మా దగ్గరకే వచ్చి కొనుక్కుంటున్నారు సార్.
ప్రకృతి. మీరు ఇక్కడ పండించినటువంటి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇవన్నీ మీరు ఎక్కడ అమ్ముతున్నారు, ఏ విధంగా అమ్ముతున్నారు?
దేవాలయం దగ్గర సార్. ఇవి వీరభద్ర దేవాలయం అని ఉంది సార్. ఆ దేవాలయం దగ్గర పోయి పెట్టుకుంటే నన్ను చెవలకాయ, పుండుకూర, క్యారెటు, ముల్లంగి, ఇది బీట్రూటు అన్నీ తీసుకెళ్తే సార్ అన్నీ అవి సంచులు అవి సంచులు పెట్టుకొని కొద్ది కొద్దిగా కింద వేసుకొని చూస్తారని సార్ అన్నీ మొత్తం తీసుకెళ్తారు సార్. సాయంత్రం ఒకటి పోకూడదు సార్. కొంచెం 2 గంటల తర్వాత పోతే నాకు ఒక్క కూరగాయ మిగలదు సార్. అన్నీ తీసుకెళ్తారు.
లక్ష్మీదేవి గారు, మీరు ఇక్కడ వేసినటువంటి మోడల్ ద్వారా ఏ రకమైనటువంటి కూరగాయలు అమ్మి అమౌంట్ మీరు సంపాదించుకున్నారు?
1000 రూపాయల దాకా వస్తుంది సార్.
ఆ విధంగా నెలకు ఎంత వస్తుంది?
నెలకు 30,000 వస్తుంది సార్.
36.
రోజు 1000 అంటే కూడా సంవత్సరానికి అంటే నెలకు 30 అంటే 12 30 ఎంత అవుతుంది సార్?
సంవత్సరానికి ఎంత వస్తుంది? 3,60,000.
అట్ట వస్తుంది సార్.
మీకు సంవత్సరానికి ఎంత మిగులుతుంది మరి?
సంవత్సరానికి మిగులుతుంది సార్. 50,000 తీసేసి 60,000 తీసేసినా కూడా 3 లక్షల్లోన ఇంకా సంతోషంగా ఉంది సార్.
ఓకే, మీకు సంతోషంగా ఉందా? ఓకే. ఈరోజు మనము చూసాం కదా, గొల్ల శేఖర్ గారు కానీ అదేవిధంగా వాళ్ళ అమ్మగారు కానీ చాలా విషయాలు మనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా మనము ప్రకృతి వ్యవసాయంలో పంటలు వేసుకోవడం వల్ల ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క ఆదాయమే కాదు ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేపట్టి ప్రజల ఆరోగ్యాన్ని, వారి కుటుంబ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని కోరుతూ, భూమాత ఆరోగ్యాన్ని కూడా కాపాడుకొని ప్రతి అంటే మనం భూతాపాన్ని కూడా తగ్గించుకోవాలని కోరుతూ ప్రతి ఒక్క రైతు ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ పంటలను పండించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.